Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియా దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము దినవృత్తాంతములు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి, నైవేద్యములు చేత పుచ్చుకొని ఆయన సన్నిధికి చేరుడి. పరిశుద్ధ అలంకారములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. భూజనులారా, ఆయన సన్నిధిని వణకుడి, అప్పుడు భూలోకము కదలకుండును, అప్పుడది స్థిరపరచబడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో రక్షింపబడి బాప్తిస్మము పొంది ప్రభు యొక్క బిడ్డలుగా బ్రతుకుచూ ఉన్నారో వారందరికీ దేవుడిస్తున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, వాగ్దానము ఆజ్ఞతో కూడినటువంటి వాగ్దానము. ఆయన సన్నిధిని కనపడడానికి నీవు ప్రిపేర్ అవ్వాలి, రెడీ అవ్వాలి. పరిశుద్ధమైన అలంకరణములు ధరించుకొని, అనగా మంచి ప్రేమ, శాంతి, సమాధానము ఇవన్నీ ఉన్నాయి కదా ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మఫలములు, వాటిని అలంకరించుకోవాలి. మంచి మంచి కాస్ట్లీ బట్టలు లేదా బంగారము లేదా ఇవన్నీ కాదు ప్రియ దేవుని బిడ్డలారా, వాటికంటే ప్రాముఖ్యమైనటువంటిది నీవు ఆత్మీయమైన ఫలములను అలంకరించుకొని నీ నైవేద్యమును తీసుకొని నీ హృదయ బలులను తీసుకొని ప్రభు యొక్క సన్నిధిలో ఉండవలసిన రోజు ఇది ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఎవరైతే ఆ విధముగా ఉంటారో, ఆయనను ఆరాధిస్తారో, ఆయనను ఘనపరుస్తారో, అప్పుడు వారి జీవితాలు కదలకుండా ఆయన స్థిరపరుస్తారంట ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడిస్తున్న వాగ్దానం ఇది. ఎవరైతే నా యొద్దకు వచ్చి నా మాట విని వణుకుచూ ఉంటారో, ఎవరైతే నా ఆజ్ఞలను లక్ష్య పెడతారో, నా సన్నిధిని భయపడుతూ ఉంటారో, భయభక్తులు కలిగి జీవిస్తారో, వారి జీవితాలను ఈ సైతాను, ఈ లోకంలో ఉన్న శోధనలు ఎన్ని కదిలించాలని చూసినా నేను వాటి నుండి తప్పించి స్థిరపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియదేవుని బిడ్డలారా.
ఆయన మీ కుటుంబాలను స్థిరపరచాలని, మీ బిడ్డలను స్థిరపరచాలని, మీ జీవితాలను స్థిరపరచాలని ఆశ కలిగిన దేవుడు, ప్రేమించేటువంటి దేవుడు, ప్రాణమిచ్చిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు చూడండి, పికిల్ మైండ్స్ అంతా కుటుంబాలలో, వ్యక్తులలో, మనుషుల్లో ఎలా అయిపోయిందంటే ఇప్పుడు ఆలోచించిన ఆలోచన ఇంకొక పది నిమిషాలకు ఉండడం లేదు. అంత భయంకరమైన మెంటాలిటీ ఉంటున్నారు. కాబట్టి ఆ మెంటాలిటీతో మీరు జాగ్రత్తగా మెలగాలి అని అంటే దేవుని యొక్క కృప కావాలి, దేవుని యొక్క కరుణ కావాలి, దేవుని యొక్క కంచె కాపుదల మీకు కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆయన కంచె కాపుదల ఉంటుందో అప్పుడు మిమ్మల్ని ఎవరిని కూడా కదల్చలేరు. ఎవరు కూడా మిమ్మల్ని దేవుడు స్థిరపరుస్తారు కనుక ఎవరు కూడా మిమ్మల్ని ఆ స్థానము నుండి, మీ యొక్క స్థితి నుండి తప్పించలేరు అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి రెడీ అవుతూ ఉన్నారా? మరి జాగ్రత్తగా మందిరానికి వెళ్ళడానికి, పరిశుద్ధమైనటువంటి స్థలములో ఉండడానికి ప్రిపేర్ అవుతున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైన అలంకారం ధరించుకున్నారా? చక్కగా దేవుని యొక్క స్వభావము కలిగి, ప్రేమ కలిగి, మనసు కలిగి, యేసయ్య మనసు కలిగి మీరు ప్రభు యొక్క సన్నిధిలో ఉన్నట్టయితే ఆయన స్థిరపరుస్తాను, బలపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఎవ్వరు మిమ్మల్ని కదల్చలేరు అని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. సో ఈ వాగ్దానాన్ని పొందుకోవాలంటే ఆ పైన ఉన్నటువంటి వాటిని నువ్వు చేయాలి. నీ నైవేద్యాలు తీసుకొని రావాలి. నీ నైవేద్యము తీసుకొని రా ప్రియ దేవుని బిడ్డ. నువ్వు ప్రభుకి ఏదైతే ఇవ్వాలని ఆశపడుచు ఉన్నావో దాన్ని తీసుకొని మందిరానికి వచ్చి దేవుని స్తుతించు, నీ కార్యము జరిగిస్తారు దేవుడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన దేవా, పరిశుద్ధమైన అలంకరణ ధరించుకొనుటకు సహాయము చేయండి ప్రభువా. అయ్యా, కదిలిపోతున్నారేమో సైతాను శక్తులకు, చీకటి శక్తులకు, అంధకార శక్తులకు కదిలిపోతున్నారేమో నాయన, మీరే మీ బిడ్డలను కదలకుండా స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాం నాయన. దేవా, ఈ వాగ్దానం మీ బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి కుటుంబాలను స్థిరపరచుదురుగాక. అయ్యా తండ్రి ప్రభు, బంధాలను స్థిరపరచుదురుగాక, ఉద్యోగాలను స్థిరపరచుదురుగాక. అయ్యా, బిడ్డల చదువులను చక్కగా నాయన ముందుకు కొనసాగించుదురుగాక. మీరే నాయన మీ బిడ్డలను ఆశీర్వదించి అనేకులకు దీవెనకరముగా మార్చుదురుగాక. యేసునామములో అడుగుచున్నాం ప్రభువా, మీరే సహాయము చేయండి నాయన, మీరే కృపను చూపి మీరే నాయన మీ బిడ్డలకు నాయన నెమ్మదిని దయచేసి స్థిరపరచమని, అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.